అందరికీ నమస్కారములు. Welcome to Radha Krishna music channel by Radha Nani గారు. ఇప్పుడు రాగ ప్రవాహ శీర్షిక కింద మనం 7 వీడియోలు ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు 8వ వీడియోలో మనం ప్రారంభిస్తున్నాం. ఇందు ఆనంద భైరవి యొక్క ఆరోహణ అవరోహణ మనం భైరవ్ మొదలు పెట్టాలి. ఇప్పుడు ఆనంద భైరవి యొక్క ఆరోహణ అవరోహణ చెప్పుకున్న తర్వాత వేరే రాగంలోకి వెళ్తాం. అంతవరకు అంతకుముందు దానికి రాగలక్షణాలని చెప్పుకోవడం జరిగింది. ఈ ఆనంద భైరవి భైరవ్ అనేటువంటిది మనకి ముఖ్యంగా మరి ఆరోహణలో 5 స్వరాలు ఉంటాయని, అవరోహణలోనేమో సంపూర్ణమని కూడా చెప్పడం జరిగింది. ఒకసారి దీన్ని ఆరోహణ అవరోహణ ప్లే చేస్తాను నేను. స రి గ మ ప మ ప స స ధ ని ప మ ప గ మ రే స. స రి గ మ ప మ ప స స ధ స ధ స ధ ని ప మ గ మ రే స. దీని యొక్క పక్కడ్డు ఎట్లా ఉంటుంది అంటే the the స the ప ప ద ని ప మ గ మ రే స. మళ్ళీ ఇంకొకసారి మనం దీని ఆరోహణ అవరోహణ మొత్తం అంతా కూడా ఒకసారి మళ్ళీ చెప్పుకుందాం. స రి గ మ ప మ ప స స ధ ని ప స ధ ని ప మ గ మ రే స స ధ ని ప మ గ మ రే స స రి గ మ ప మ ప స స రి గ మ ప మ ప స స ధ ని ప స ధ ని ప మ గ మ రే స.
దీని యొక్క పక్కడు ద ని ప మ గ మ రే స. ఇది ఆనంద భైరవ్. ఇది భైరవి థాట్లో ఉండేటటువంటి ఒక రాగం. ఇది చక్రవాక రాగం, అదే అహిర్ భైరవికి బాగా దగ్గరగా ఉంటుంది. దీన్ని ఔడవ అహిర్ భైరవి అని కూడా అంటారని కూడా చెప్పుకున్నాం. ఇంక తర్వాత రాగం పేరు శివమత్ భైరవ్ అనేటువంటి రాగం ఇది. ఈ శివమత్ భైరవిలో ఇది కూడా భైరవ థాట్లోకి వస్తుంది. అయితే ఇక్కడ ఆరోహణ ఏమో రాగ భైరవు, అవరోహణ ఏమో రాగ భైరవి. ఆ రాగ భైరవి అంటే మనకి ముఖ్యంగా హిందుస్థానీలో ఒక థాట్, అది అన్ని కోమల స్వరాలు వస్తాయి. అది మన కర్ణాటక సంగీతంలో హనుమత్తోడి స్కేల్కి సమానం. హనుమత్తోడి వెస్ట్రన్ మ్యూజిక్లో ఫ్రిజియన్ స్కేల్ అంటారు దాన్ని. ఫ్రిజియన్ స్కేల్ వెస్ట్రన్ మ్యూజిక్లో తోడి రాగాన్ని. ఆ తోడి అని హనుమత్తోడైనా తోడైనా ఒకటి ఇంచుమించు మనకి. అది ఎట్లా ఉంటుందా అంటే మనకి ఒకసారి వినిపిస్తాను. ఆ భైరవి అనేటువంటి రాగం. సరిగ మ పద ని స సా ని ద ప మ గ రే స, సరి గ మ పద ని స సా ని ద ప మ గ రి స, సా ని ద ప మ గ రి స. ఇది భైరవి అంటారు. ఇది అచ్చం హనుమత్తోడి తోడి స్వరాలతో సమానంగా ఉంటుంది. అదే సరి గ మ పద ని స సా ని ద ప మ గ రి స. అది కర్ణాటక సంగీతంలో స్కేల్. ఇది సరి గ మ పద ని స సా ని ద ప మ గ రి స హనుమత్తోడి స్కేల్. కానీ రాగం ఎలా ఉంటుంది? కర్ణాటక సంగీతంలో తోడి రాగం అనేటువంటిది చాలా క్లిష్టమైనటువంటి రాగం. భైరవి ఒకటి ఇవన్నీ కూడా. అందులో భైరవి అనేటువంటి వేరే రాగం. ఇప్పుడు మేము చెప్పేది హిందుస్థానీలో ఉన్న భైరవికిని కర్ణాటక భైరవికి అసలు సంబంధమే లేదు. అది కరహరప్రియ, అది నటభైరవి జన్యులోకి వస్తుంది. వెళ్ళేటప్పుడు ఒక దైతం, వచ్చేటప్పుడు ఒక దైతం వస్తుంది. అది చాలా కష్టమైన రాగం. అలాగే ఇక్కడ తోడి కూడా సరిగా మ పద ని స స ని ద ప మ గ రే స అని ఈ విధంగా కర్ణాటక సంగీతంలో వారు గమకాలతో పాడతారు అక్కడ. అంచేత అలా ఇప్పుడు మనం ఇందాక అన్నదానికి సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స అన్నదానికి సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స అన్నదానికి చాలా వైనాలు తేడా ఉంది ఇదంతా. అంచేతనే మనకి ఆ భైరవి యొక్క రాగం హిందుస్థానీలో పాడే రాగం మన కర్ణాటక సంగీతంలో తోడి రాగానికి సమానమైనప్పటికీ కూడా గమకాలతో పాడటం వలన కొంచెం విలక్షణంగా కనబడుతుంది అనమాట. తోడి రాగం అంటే హనుమ తోడి స్కేల్తో సమానంగా తీసుకోవచ్చు. ఆ రాగాన్ని స్కేల్గా తీసుకోవచ్చు, కానీ రాగంగా తీసుకోవడానికి లేదు. దీన్నే ఫ్రిజియన్ స్కేల్ అంటారు వెస్ట్రన్ మ్యూజిక్లో ఈ తోడి రాగాన్ని. అయితే ఇక్కడ ఇది అవరోహణ క్రమంలో వస్తుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పినటువంటి శివమత భైరవులు, ఈ శివమత భైరవి యొక్క ఆరోహణ క్రమం ఒకసారి మీకు వినిపిస్తాను. ఆరోహణ క్రమం ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఆరోహణ క్రమం మనకి ఇందాక చెప్పుకున్న భైరవిలో ఉన్న భైరవ్ సరి గ మ ప ద ని స స ని ద ప మ గ మ రే గ రే స. చూసారా? స రే గ మ ప ద ని స స ని ధ ప మ గ మ రే గ రే స. ఈ విధంగా ఆరోహణ అవరోహణ ఉంటుంది. ఇక పక్కడు గ గ మ ప మ గ మ రే గ రే స గ మ ప మ గ మ రే గ రే స. ఈ విధంగా ఉంటుంది అనమాట. మళ్ళీ వన్స్ అగైన్ శివమత్ భైరవ్ స రే గ మ ప ద ని.